అన్నదానం చేస్తే ఒక్కరోజు కడుపు నిండుతుంది. రక్తదానం చేస్తే ఒకరికి జీవితాన్ని ఇవ్వచ్చు. కానీ విద్యాదానం చేస్తే కొన్ని జీవితాలకు వెలుగులు నింపచ్చు అంటుంది మహిళ. టీచర్గా విద్యా బోధన చేస్తూ సేవ సంకల్పానికి శ్రీకారం చుట్టింది. ఎందరో నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా పుస్తకాల పంపిణీ చేస్తూ వారి భవిష్యత్తుకు తోడ్పడుతున్న నజీమా అనే మహిళపై ఈరోజు న్యూస్ ఎయిటీన్ అందిస్తుంది ప్రత్యేక. Peddapalli జిల్లా గోదావరిఖని విఠల్ నగర్కి చెందిన నజీమా ఓ ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా విద్యాబోధన చేస్తుంది. తనకి ఇద్దరు పిల్లలు. వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలను, తన పిల్లలను చదివించడానికి పడుతున్న కష్టాలను
నా పేరు నసీమా. నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, ప్రైవేట్ టీచర్ని. ఈ స్కూల్ అని చెప్పలేను కానీ కొన్ని స్కూళ్ళు మాత్రం వర్క్ చేస్తా. మాది భరోసా సంస్థ లాస్ట్ ఇయర్ నుంచే ఉంది. సో స్కూళ్ళకి వచ్చేసినాం. అప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇదే దానిలో ఈ విద్యార్థులను చూసి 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 ఏదో ఒకటి చేయాలి మనం కూడా. ఈ విద్యా వ్యవస్థలో అయితే ఎంతో కొంత అయితే మనం నేర్చుకున్నాం. సో బ్యాగు లేరు, బ్యాగు లేకుండా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, యూనిఫామ్ చినిగిపోయి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సో ఆ ఆలోచన నుంచి భరోసా పుట్టింది. ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, తర్వాత అనివార్య కారణాల వల్ల కొన్ని సంఘటనలు జరిగినాయి. సో నా పర్సనల్ లైఫ్లో కొన్ని ఇష్యూస్ జరిగినాయి. దానివల్ల నేను ఒక సింగిల్ పేరెంట్. ఆ సింగిల్ పేరెంట్ ఎవరైతే ఉంటారో ఆ సింగిల్ పేరెంట్ వాళ్ళకి, పేరెంట్ లేని వాళ్ళకి మెయిన్గా మేము చేసేదైతే పేరెంట్ లేని వాళ్ళకి ఫస్ట్ ముందుంటా. సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ముందు. నా నేను సింగిల్ పేరెంట్గా ఉన్నప్పుడైతే నా పిల్లకు, నా పాపకు ఎవరమ్మా బుక్స్ కొనిస్తారేమో అని చూసిన చేతులు ఇవి. నాకు ఎవరన్నా బుక్స్ కొనిస్తే మంచిగుండు, నా బిడ్డకు కొనిస్తే బాగుండు అని చాలా ఏడ్చేది నేనైతే. సో అట్లా ఏడ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు. అయితే మెయిన్గా సపోర్ట్ అంటే మంచిగా చదువుకొని వాడు బాగానే చదువుతాడు, కానీ వాని బుక్స్ లేవు. అట్లాంటి వాళ్ళని తీసుకుంటున్నా, సింగిల్ పేరెంట్ వాళ్ళని తీసుకుంటున్నా, పేరెంట్ లేని వాళ్ళని తీసుకుంటున్నా. అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఎవరికైనా హెల్ప్ చేస్తాను.
రాబోయే సమాజానికి కావాల్సింది సరస్వతి పిల్లలు.
చదువుకుంటేనే బంగారు భవిష్యత్తు ఉంటుంది. నిరుపేద కుటుంబాలకు ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే చాలామంది ఎన్నో వ్యక్తిగత కారణాల వల్ల విద్యకు దూరం అవుతున్నట్లు తాను గ్రహించినట్లు తెలిపింది. చిన్న వయసులో చదువుకు దూరం అవుతే వారికి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనేది ఊహించలేమని, అందుకే అలాంటి విద్యార్థులను గుర్తించి భరోసా సంస్థ ద్వారా కౌన్సిలింగ్ చేస్తూ వారికి కావాల్సిన పుస్తకాలు అందజేస్తున్నామని నసీమా తెలిపింది.
అదే సార్, నేను మెయిన్గా సింగిల్ పేరెంట్ కాబట్టి నా కష్టాలు ఇంకో పేరెంట్ పడద్దు. ఈ రోజులల్లో బుక్స్ కొనుడు అనేది ఘోరమైన ఆర్థిక భారం. ఫీజు కట్టుడు దేవుడెరుగు, ఫీజు మెల్లగైనా సంవత్సరం దాకా కట్టుకోవచ్చు. బుక్స్ ఫస్ట్ ఆ బుక్స్ ఉంటేనే వాళ్ళు స్కూల్కి అలౌ చేస్తారు.
నిరుపేద స్టూడెంట్స్ మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఎవరిని సంప్రదించాలి?
నన్నే డైరెక్ట్ నా నెంబర్ అందరికీ ఇచ్చేసిన సెవెన్ డబల్ త్రీ జీరో స seven double three zero seven eight nine zero four zero ఆ నెంబర్ ఎప్పటికీ ఆన్లోనే ఉంటుంది, ఏదైనా ఫోన్ చేయొచ్చు. అంటే విద్యాపరంగా ఎలాంటి అవసరం ఉన్నా ఫోన్ చేయొచ్చు.
సంస్థకి ఎవరు సంప్రదించినా చదువుకునేందుకు సహకరిస్తామని నసీమా తెలిపింది. ఎక్కువ శాతం సింగిల్ పేరెంట్తో ఉన్న పిల్లలను గుర్తించి పుస్తకాలు అందజేస్తున్నట్లు నసీమా తెలిపింది. ఎందుకంటే నేను సింగిల్ పేరెంట్గా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నానని, ఆ బాధను నా మనసుకి మాత్రమే తెలుసని నసీమా తెలిపింది. మనం ఎలా ఉన్నా ఎన్ని ఇబ్బందులు పడ్డా పిల్లల భవిష్యత్తుకు మంచి మార్గాన్ని చూపించాలని అనుకున్నాను కాబట్టి ఎక్కువ శాతం సింగిల్ పేరెంట్తో ఉన్న పిల్లలకి చదువులకు సహకరిస్తున్నట్లు నసీమా చెప్పుకొచ్చింది.
సార్ ఏంటంటే నేను చేసే పని నేను ఒక్కదాన్ని పూనుకున్నది కాదు. నా డిగ్రీ క్లాస్మేట్స్ ముంతాజ్, సతీష్, కుమార్, మహేష్, పల్లవి, విజయ, వాళ్ళతో పాటు నా టెన్త్ క్లాస్మేట్ సునీత, ఇంకా మొన్న రీసెంట్గా నాగదేవత, వాళ్ళు ప్రవీణ్, మల్లేష్ అని మా ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు నా డిగ్రీ టెన్త్ క్లాస్మేట్. అతను నేను అడగంగానే ఫైవ్ థౌజండ్ రూపీస్ వెంటనే ఇచ్చేసిండు. అంటే తర్వాత చొప్పరి కృష్ణ డాక్టర్, తను కూడా ఒక త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి అప్పటిదప్పుడు బుక్స్ కొనిచ్చిండు ఒక ఆయమ్మ వాళ్ళ బిడ్డలకు. అది కాకుండా నేను అడగంగానే చేసిన అందరికి కూడా ప్రత్యేకంగా thanks. నా హెచ్ఎంలు, మా మేడం మొన్న జ్యోతి మేడం వాళ్ళది వివాహ వార్షికోత్సవం ఉంటే ఆ మేడం కూడా హెల్ప్ చేసారు. దాంతోపాటు నేను అడగంగానే అందరు దాతలు కూడా సహకరిస్తారు. ఇది జెన్యూన్, ఇలా ఎలాంటి లోపాలు నష్టాలు ఏముండవు. మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా నెంబర్ ఉండదు ఇక్కడ, నా నెంబర్కి కాల్ చేయండి, నాకు కాంటాక్ట్ కాండి, లేకపోతే మీ ద్వారా కూడా కాంటాక్ట్ కావచ్చు. దయచేసి ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళండి, పిల్లల భవిష్యత్తుకు తోడ్పడండి. Thank you.